స్థానిక సంస్థల ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఈ రోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ముఖ్యంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులు కూడా ప్రత్యేకమైనటువంటి రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు భారత హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు సూర్యాపేట కలెక్టరేట్ ఎదుట మేము నిరసన వ్యక్తం చేయడం జరిగింది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏళ్ల తరబడి కూడా రాజ్యాధికారానికి దూరమై ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన కాంతి కూడా రాజ్యాధికారానికి దూరమై వికలాంగల సమాజం దుర్భార్ జీవితాలు గడుపుతున్నది మరి వికలాంగల ఓట్లతో గద్దె సకలాంగుల ప్రజా ప్రజాప్రతినిధులు చట్ట సభలలో ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో మైక్ పెట్టుకుని వికలాంగల సమస్యల మీద తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో కనీసం ఒక గంట సేపు కూడా చర్చించినటువంటి సందర్భం లేదు కాబట్టి మా భారత వికలాంగల పరిరక్షణ సమితి ఏం కోరుతుందంటే పంచాయతీ నుంచి మొదలు పెడితే మాకు పార్లమెంట్ వరకు కూడా రాజ్యాధికారంలో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు కలెక్టరేట్ ముట్టడం జరిగింది ముఖ్యంగా త్వరలో తెలంగాణలో జరగబోయేటటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి వికలాంగులకు ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించి వికలాంగులు కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం రాజ్యాధికారంలో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకుంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ వికలాంగల సమాజం తెలంగాణలో అనేక సమస్యలతో అల్లాడిపోతుంది ఒక పక్క ముఖ్యమంత్రి గారు మేము తెలిసిన నెల నుంచే పిక్షన్ అని చెప్పిండు నేటి వరకు కూడా ఆరు వేల రూపాయలు ఫిక్షన్ మీరు అమలు చేయలేదు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి కలెక్టరేట్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి మీరు చెప్పిన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తక్షణమే వికలాంగల ఫిక్షను ఆరు రూపాయలు చేయాలి రాజస్థాన్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే వికలాంగులకు అక్కడ మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ అవకాశాలు కల్పించారో మరి తెలంగాణలో కూడా వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించి వికలాంగల సమాజాన్ని మరి రాజ్యాధికారంలో భాగ్యస్వామ్యం చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలియజేస్తూ రాజకీయ రిజర్వేషన్ కల్పించబట్టే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మీద భారత వికలాంగ పరిరక్షణ సరి యుద్ధం చేయడానికే సిద్ధమవుతుందని చెప్పేసి ఈ కలెక్టరేట్ ముట్టడి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం వికలాంగ అర్పించాలి స్థానిక సంస్థల ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను అర్పించాలి స్థానిక సంస్థల ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను